హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఆడవాళ్ళందరూ ఆల్మోస్ట్ చాలా బిజీగా ఉంటారు. ఎందుకు బిజీగా ఉంటారు అనేది మీకు అందరికీ తెలుసు. ఇంకా పూజలు, తోముకోవడాలు, చేయడాలు, పూజలు చేస్తే ఒక ఎత్తు, ఆ నెక్స్ట్ క్లీన్ చేసుకుందంతా ఒక ఎత్తు అనమాట. ఇప్పుడైతే నేనైతే శరన్నవరాత్రులు ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మనం ఈ వ్లాగ్లో చూద్దాం. ఫస్ట్ ఈ రోజు అయితే నేను బాలా త్రిపుర సుందరి అవతారం కదా, ప్రసాదం ఏం పెట్టాను ఏం చేశాను అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను శరన్నవరాత్రులు లాగా నేనైతే పూజ చేయట్లేదండి. ఎందుకంటే అంత పెద్దగా పూజ చేసి ఆ నియమనిష్టలన్నీ నేను చేయలేను. అది మనం చేసి తిరిగి పాపం అయితే నేను చేయను అనమాట. ఇంకెలా చేస్తాను అనుకుంటే సింపుల్గా ఎప్పుడు కూడా లలితాదేవి పూజ ఎలా అయితే చేసుకుంటానో అలాగే స్టార్ట్ చేశాను. లలితాదేవి ఇంకా అన్నిటికన్నా ఇంకా మూలం ఆవిడే కాబట్టి, ఆవిడే చాలా పెద్ద దేవత కాబట్టి లలితాదేవి అయితే ఫోటో పెట్టుకొని, కామాక్షి దీపం, వినాయకుడిని పెట్టుకొని, చిన్న లక్ష్మీదేవి బొమ్మ ఉంటే విగ్రహం ఉంటే అది కూడా పెట్టుకొని, ఆవు నెయ్యితో దీపం అది పెట్టుకొని రెగ్యులర్గా ఎలా అయితే పూజ చేసుకుంటానో కొంచెం అటు ఇటు మార్పిడితో నేనైతే పూజ అయితే చేస్తున్నాను. ఇంకా శరన్నవరాత్రులు చేస్తే ఏంటి అంటే అఖండ జ్యోతి వెలిగించి దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది, అంత అయితే నేను చెయ్యలేను. అంటే చెయ్యలేను అంటే ఏమో ఏ తప్పు జరుగుతుంది ఏంటి అనే భయం అనమాట. శరన్నవరాత్రులు చేసి ఒకసారి అయితే చేశాను, దాని పరిణామాలు కూడా నేను చిన్న అంటే నా నుంచి మిస్టేక్ అవ్వలేదు కానీ వేరే వాళ్ళ నుంచి అయితే మిస్టేక్ అయ్యి అది కొంచెం ఉల్లంఘనలాగా అయిపోయింది. ఇప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చేశాను. ఆ మచ్చ ఆ పుండుతలకు మచ్చ కూడా నాకు పోలేదన్నమాట, ఇంకా అంతగా ఉండిపోయింది. ఇంకా ఆ తప్పు నేను చేయదలుచుకోలేదు. మచ్చ ఏంటి అంటే ఒక మైలు తగిలి నాకు అది అప్పటికే చెప్తున్నా అమ్మవారు ఉంది ఇలా రాకూడదు అని చెప్పినా కూడా వాళ్ళు వినలే వినకుండా ఇంటికైతే రావడం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా విత్ ఇన్ సెకండ్స్లో నాకైతే చేయి కూడా కాలిపోయింది అనమాట. ఇంక అప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను ఇంక అంత ఇదిగా నేను చెయ్యను, నాకు ఎంత వీలైతే అంత చేస్తాను తల్లి అని మొక్కుకొని ఎప్పుడు కూడా నవరాత్రులు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా చేసేటప్పటికి ఏదో ఒకటి ఏదో ఒకటి అలా పెండింగ్ అయిపోతుంది. ఈ ఇయర్ అయితే ఎలాగైనా స్టార్ట్ చేసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా చెప్పాను కదా, సింపుల్గా లక్ష్మి లలితాదేవి ఫోటో పెట్టుకొని, మందార పూలు మనకి మెయిన్ ఏంటంటే మందార పూలు చాలా ముఖ్యం ఉండాలి, మంచిది లలితాదేవికి ఇష్టం అని చెప్పేసి మందార పువ్వులు, చామంతి పువ్వులు. అలాగే ఈ రోజైతే అష్టోత్తరం కింద ఇంకా బాలా త్రిపుర సుందరి అవతారం కాబట్టి లలిత అష్టోత్తరం పెట్టుకో నేను టీవీలోనే పెట్టుకున్నానండి. సెల్లో పెట్టి మనం అంత చదువుకొని అంత పూజ అది బాగా చేయలేము, ఎందుకంటే ఎత్తుగా ఉంది కాబట్టి బై మిస్టేక్ పడినా ఏదైనా కదిలిపోద్ది. ఈ తొమ్మిది రోజులు అది కదలకుండా నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను అలా మరి టీవీలో పెట్టుకొని అష్టోత్తరం అయితే చదివిసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నేను లలిత అష్టోత్తరం చదివి చిట్టుగాజులతో పూజ చేశాను. అలాగే బాలా త్రిపుర సుందరిది అష్టోత్తరం వేసి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారం కాబట్టి మళ్ళీ లక్ష్మీదేవి అష్టోత్తరం చదివి పువ్వులతోని అక్షంతులతోని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నిన్న ఉపవాసం కాబట్టి పూజకి అది రెడీ చేసి ఫస్ట్ రోజు ఇంకా పెట్టేటప్పుడు ఎలా అయినా ఎంత చేసిన అలవాటు పూజ అయినా కూడా ఫస్ట్ రోజు అమ్మను కూర్చోబెట్టేసరికి కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. నాకు కూడా అలాగే టెన్షన్ అనిపించింది. దానికి తోడు కరెంట్ లేదు, ఏమో మాకు కరెంట్ పోవడం అంటే చాలా తక్కువ, కరెంట్ కూడా పోయింది. ఇంకా సరే అని మొత్తానికైతే నా శరన్నవరాత్రుల పూజ అయితే ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అవతారం కాబట్టి ఆమెకి ఈరోజు ప్రసాదం నాకు ఒకలైతే లిస్ట్ మా పిన్ని లిస్ట్ పంపించింది అనమాట, ఏ రోజు ఏ ఏ ప్రసాదాలు పెట్టాలి ఏంటని చెప్పేసి. ఇంకా తనకి ఏదైతే తెలుసో అది నాకు చెప్తే దాని ప్రకారంగా చేసేసుకుంటాను. ఇంకా దద్దోజనం పెట్టి ఈరోజు బాలత్రిపుర సుందరి అవతారం అని చెప్పేసి దద్దోజనం అయితే పెట్టాను. లేదు నీకు ఏ రోజు ఏ ప్రసాదం పెట్టే అవకాశం లేదు పెట్టలేకపోయానంటే వడపప్పు చలిమిడి రోజు బియ్యం పాయసం అదే పరవన్నం పెట్టేసినా చాలు అంది. సరే మనకి వీలైనంత వరకు చేద్దాము, వీలు కానప్పుడు ఏదైతే అది పెట్టేద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. మళ్ళీ ఖచ్చితంగా లలితాదేవికి ఏంటంటే బెల్లం పానకం అంటే చాలా ఇష్టం అంట, అందుకని చెప్పేసి బెల్లం పానకం కంపల్సరీగా పెడతాను. అలాగే పాలు, వడపప్పు, చలిమిడి అంతేనండి. ఈ రోజు పళ్ళు కూడా ఈ మధ్యన పళ్ళు మనం అసలు టచ్ చేయలేకపోతున్నాం అనమాట. బయటికి వెళ్ళేసరికి యాభైలు వందలే చెప్తున్నారు తప్ప తక్కువ రేట్ అస్సలు చెప్పట్లేదు వాళ్ళు. ఇంకా సరే ఏదైతే కొన్ని పెట్టుకుంటే చాలు కదా అని చెప్పేసి అరటి పళ్ళు అయితే తీసుకొచ్చి వినాయకుడి పూజ చేసుకొని చిట్టుగాజులతో పూజ చేసుకొని ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టి కొంచెం అటు కొంచెం కుంకుమ ఇటు ఒకవైపు పసుపు పెట్టి అమ్మవారి విగ్రహం ఫోటో చూడు ఇవన్నీ ఉన్నాయి కదా అవంతా కొంచెం నీట్గా ఎప్పుడు ఉంచుకుందాం అనుకుంటున్నాను ఈ తొమ్మిది రోజులు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు ఇంకా అమ్మని కదపని అలాగే ఉంచేస్తాం కాబట్టి ఇంకా ఆ ప్లేస్ అంతా నీట్గా ఉంచుకుందాం, అంత చెత్త చెత్త చేయకూడదని. అందుకే కుంకుమ అది దేని మీద దాని మీద వేసిస్తూ అలా పూజ చేస్తే మనకు అదంతా కొంచెం ఇదిగా అయిపోతుంది అనమాట. మనం కూడా ఇల్లు నీట్గా ఉంటే నీట్గా ఉండకపోతే ఇష్టం ఉండదు కదండి. అలాగే మనం కూర్చోబెట్టిన అమ్మవారి ప్లేస్ కూడా చాలా నీట్గా ఉండాలి. అందుకనే నేను పూజ చేసినా కూడా అంటే ఇలా ఎక్కువ రోజులు ఉంచిన పూజ అయితే కనుక దేనికి అది కుంకుమకి సపరేట్గా అలా పల్లి మధ్య పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మన డ్యూటీ కంపల్సరీ కదండి, ఎన్నున్నా ఏది చేసినా మన పని అనేది మనం ఒక వృత్తిని అయితే పెంచుకున్న తర్వాత అది చిన్నదైనా పెద్దదైనా ఏ పూజ చేసినా ఏది అనుకున్నా కూడా మన పని అయితే మనం చేసేయాలి. ఇంకా నా పూజ అన్న చేసుకుంటూ నా మిషన్ పని కూడా స్టార్ట్ చేశాను అనమాట. నిన్న నైట్ యాక్చువల్గా ఉపవాసం ఉన్నా కూడా కస్టమర్ అర్జెంటుగా బ్లౌజులు అని చెప్పేసి పదిన్నర పావుతకు పదకొండు వరకు అయితే కుట్టాను. కుట్టిన తర్వాత కూడా ఆమె కొంచెం పెండింగ్ ఉండిపోయి అవి మళ్ళీ ఉదయం పూజ అయిపోయిన తర్వాత అంటే యాక్చువల్గా నేనేమనుకున్నానంటే నేను కుట్టిన బ్లౌజులు హెమ్మింగ్ చేసేసి ఉదయాన్నే గబగబా పూజ అది చేసేసి మిషన్ మళ్ళీ తీసేసి ఆవిడకి పదకొండున్నర పన్నెండు కల్లా ఇచ్చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పూజ అయినప్పటికీ నాకు దగ్గర దగ్గర తొమ్మిదిన్నర ఎనిమిదిన్నర ఇలా అయిపోయింది. టిఫిన్స్ ఇంకా వంట అన్నీ చేసేటప్పటికి చాలా అంటే చాలా టైం పట్టేసింది. ఇంకా రేపటి కోసం పువ్వులు మా అమ్మ వచ్చే పువ్వుల దగ్గర తీసుకొని కొళాయి నీళ్ళు పట్టుకొని అస్సలు టైమే లేదనమాట. యాక్చువల్గా సారీతో నేను అస్సలు ఉండను, కాకపోతే ఈ సారీ డ్రెస్ వేసుకునే టైం కూడా నాకు లేదనమాట. నైటీ వేసుకోబుద్ది అవ్వలేదు. ఎందుకంటే ఉదయం నుంచి పూజ అది చేసి నైటీ ఏం వేసుకుంటాం అని చెప్పేసి డ్రెస్ వేసుకుంటాను కానీ నైటీ అయితే చాలా తక్కువ. ఇంకా సరే ఇంకా చీర తర్వాత మార్చుకుందాం, దేవుడు ఎరుగు, ఆంటీ పూజ అదే ఫోన్ చేసిన వెంటనే ఇంక ఇచ్చేయాలి కదా అని చెప్పేసి కరెంట్ లేకపోతే బయటకు వచ్చి కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. కరెంట్ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఈ శారీకి హెడ్ మార్చి జిగ్జాగ్ వేసేసి హిమ్మింగ్ అది చేసేసి నాకు కింద ఆమె హెల్ప్ చేసింది హిమ్మింగ్కి. అంటే మమత ఇలా కొంచెం ఎక్కువ పని ఉంది, నాకు కొంచెం హిమ్మింగ్ చేసి పెట్టవా అంటే తను యాక్చువల్గా హిమ్మింగ్ అది చేయదు, కాకపోతే నా గురించి అని చెప్పేసి ప్రత్యేకించి కేర్ తీసుకుందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని ఆ పూజ సామాన్లన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని, ఇంకా పూజ చేసామంటే పూజ చేయడంతో కాదు పక్కన చాలా ఎక్స్ట్రా పని ఉంటుంది. ఆ గిన్నెలు తోముకొని అన్నీ నీట్గా ఎక్కడొక్కడ సర్దుకొని, అలాగే పప్పు అయితే నానబెట్టానండి. ఇంక ఇడ్లీ పప్పు నానబెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజులకి ఈ టిఫిన్ యాత్ర ఉండదని చెప్పేసి ఇంకా ఉదయాన్నే సాయంత్రం అయితే దీపం అది పెట్టి అంటే కస్టమర్కి బ్లౌజులు అన్నీ ఇచ్చేసి వచ్చి బయటికి వెళ్ళి కొంచెం కొంచెం పూజ సామాన్లు అయితే తెచ్చుకున్నాను. పువ్వులు అవి కొంచెం తక్కువ ఉన్నాయి. అంటే డైలీ మందార పూలు కంపల్సరీగా పెడదామని అనుకుంటున్నాను ఈ తొమ్మిది రోజులు, ఏమవుతుందో తెలీదు. అందుకని మందార పూల కోసం అని చెప్పేసి అయితే బయటకు వెళ్ళాను. అంటే అయితే పెడతాను, అవు ఖచ్చితంగా పెడతానని చెప్పలేను కానీ అయితే ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఈవినింగ్ దీపం అది పెట్టేసిన తర్వాత పప్పు కడిగి గ్రైండర్ అయితే వేసానండి. ఈ గ్రైండర్ వేయడం కూడా నాకు చిన్న చాలా బద్ధకం అనమాట. దీనికి తోడు నాకు బల్లులు అంటే చాలా అసహ్యం అని చెప్పాలి, భయం అని కాదు. అక్కడ ఎక్కడ ఉంటుందో ఏంటని చాలా భయంకి గ్రైండర్ కూడా స్విచ్ కూడా నేను గరిటతోనే వేస్తాను అనమాట. ఎక్కడ గ్యాప్తో వచ్చేస్తుంది, అది వస్తే కనుక గరిట పడేయచ్చు అని చెప్పేసి గ్రైండర్ కూడా ఆ దగ్గరగా వేయను. చూసారు కదా, ఆ మరక ఉంది కదా, ఆ మరక దగ్గర ఉంటుంది గ్రైండరు. ఆ వెనక్కి మట్టిలా ఉంది కదా, అదొక రకమైన ఇదిగా మరక అయితే పట్టేసింది. క్లీన్ చేయకపోవడం అనేది కాదు, మళ్ళీ అది కూడా నాకు కామెంట్ పెట్టినా పెడతారు, అందుకని చెప్పేసి ముందే చెప్పేస్తాను అనమాట. అక్కడ ఉండేది గ్రైండర్ అది తీసుకొచ్చి కాస్త ముందుకు లాగి గ్రైండర్ అది బాగా దులిపి అప్పుడు వేస్తాను అనమాట. ఎందుకంటే బల్లి ఉంటుంది ఏమో అని భయం నాకు. అంటే బల్లి అంటే భయం అని కాదు, నాకు అదొక రకమైన ఎలర్జీలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దానికోసం చాలా చూసి గ్రైండర్ వేయడానికంటే మెయిన్ భయపడడానికి, పనికి భయపడనండి, అది కడగడానికి భయపడను, తోమడానికి భయపడను, కానీ జస్ట్ అది ఒక్క పని నుంచే భయం అనమాట నాకు, ఇంకేం లేదు. ఇంకా అత్తగారు మాయగారు నన్ను పోలేరు అమావాస్యకు మొన్న వచ్చారు కదా, ఇంకైతే ఉన్నారు, వాళ్ళకి పిల్లలకి టిఫిన్ అయితే ఇచ్చేసానండి. ఇంకా ఇచ్చేసి ఇంకా మిషన్ పని ఉన్నా కూడా ఇంకా అప్పటికే చాలా అంటే చాలా నీరసంగా అనిపించింది. ముందు రోజు ఉపవాసం కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి నేనైతే పడుకుని పోయి వీళ్ళైతే టీవీ చూస్తున్నారు. అతను వచ్చినప్పుడు మళ్ళీ లేగొచ్చాను కదా అని చెప్పేసి ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ చేస్తున్నానండి. ఎండ్ చేసిన మరొక విషయం అండి, రేపు వ్లాగ్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. రేపు వ్లాగ్లో చాలా సంథింగ్ స్పెషల్ ఉంటుంది అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఆ వ్లాగ్. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అక్కడికి వెళ్ళినందుకు. ఆ వ్లాగ్ ఏంటి అనేది రేపు వ్లాగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. నా శరన్నవరాత్రులు ఏ అడ్డు ఆటంకాలు లేకుండా సవ్యంగా కోరు అయిపోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే కోరుకుని వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.